నమస్తే, welcome to our channel. Guru Brahma Guru Vishnu గురుదేవో మహేశ్వర అన్నారు. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అదే గురువులను కరోనా టైంలో దేనికి వాడుకున్నారంటే, వైన్ షాపుల ముందర ఆ క్రౌడ్ ఉంటుంది కదా, ఆ క్రౌడ్ని లైన్లో నిలబెట్టడానికి. ఇది నా మాటలు కాదు, ఈనాడులో వచ్చిందో ఆంధ్రజ్యోతిలో వచ్చిందో అంతకన్నా కాదు, నేషనల్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన ఏ విధంగా టీచర్స్ని గౌరవించాడని చెప్పి వీడియో వేసింది చూడండి ఎన్డీటీవీలో. Deploys government teachers to manage crowd outside the wine shop. ఇక్కడ చూడు, ఈ వీడియో మొత్తం చూడండి తెలుస్తుంది. వీళ్ళు మందు కొనుక్కునే దానికి వస్తే వీళ్ళని సర్కిల్స్ వేసి నిలబెట్టేదానికి టీచర్స్ని వాడింది మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. సో జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటారు, ఆ ప్రేమ ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో, ఆ అనురాగం ఏమైందో అని. టీచర్స్ని ఆ విధంగా వైన్ షాపుల దగ్గర కాపలా పెడితేనే టీచర్స్ అంతా తిరగబడితే మనకు 151 నుంచి 5 గాల్లో కలిసిపోయింది. అదేవిధంగా టీచర్స్ని బాత్రూమ్లు కడిగినారా లేదా అని చెప్పి ఫోటోలు తీసి పంపించమని చెప్పడము, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, టీచర్స్ని ఈ వైఎస్ఆర్సీపీ ఏ విధంగా హింసించిందంటే, శాలరీలు 1వ తారీఖు ఇవ్వకుండా, సరే 1వ తారీఖు ఇవ్వకపోతే పోతాడు, 5వ తారీఖు అన్నా ఇస్తే వాళ్ళ ఈఎంఐలు కట్టేయవి. కానీ 20వ తారీఖు 25వ తారీఖు ఇచ్చి మొత్తం టీచర్స్కి సిబిల్ పోగొట్టినటువంటి ఘన చరిత్ర ఎవరికైనా ఉంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారిదే. ఒకప్పుడు పాతకాలంలో గవర్నమెంట్ ఉద్యోగం అన్నా అందులోనూ టీచర్ అంటే పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు, పిల్లనిచ్చేవాళ్ళు. కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో టీచర్ అంటేనే ఆ చూసినాం పోవయ్యా, నీకు శాలరీ వస్తుందో లేదో తెలియదు, నీకు ఇంకా మా పిల్లని ఇస్తే మా పిల్లని ఏ విధంగా సాకుతావని చెప్పి వెటకారం కూడా చేసేవాళ్ళు. ఆ విధంగా టీచర్స్ని ఇబ్బంది పెడితే వాళ్ళు తిరగబడితే వీణ అధికారంలో ఉండగానే 3 ఎమ్మెల్సీలు కోల్పోయాడు. అప్పుడు అంటారు వచ్చి వాళ్ళు మా ఓటర్లు కాదు, మా ఓటర్లు చదువుకున్న వాళ్ళు కాదు, చదువుకొని ఇంకొక బ్యాచ్ ఉంది, వాళ్ళు మా ఓటర్లు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు సిగ్గు లేకుండా చెబుతాడు. ఈ రోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని అందరూ గురువులని గౌరవిస్తా ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు చూద్దాం రండి. సూర్యకాంతం అనేటువంటి ఒక అకౌంట్ ద్వారా, ఇది పెయిడ్ అకౌంట్, వైఎస్ఆర్సీపీ వాళ్ళ పెయిడ్ అకౌంట్ ద్వారా teachers in AP great voters అని చెప్పి ఒక హెడ్డింగ్ పెట్టి, ఎవరో పక్క రాష్ట్రంలో తాగి వచ్చి పడిపోయినటువంటి ఒక టీచర్ యొక్క ఫోటోని తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్లో టీచర్స్ అంతా తాగుబోతు వాళ్ళు, వాళ్ళు తాగేసి స్కూల్కి వస్తారు, వచ్చి ఈ విధంగా పడుకుంటారు, పడుకుంటే పిల్లలకు ఏ విధంగా పాఠాలు చెబుతారు, ఇలాంటి వాళ్ళన మీరు ఎన్నుకునింది అని చెప్పి ఓటర్లను తిడతా ఉన్నారు. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓడిపోయినటువంటి ఫ్రస్ట్రేషన్ మొత్తము టీచర్స్ మీద చూపిస్తా ఉన్నారు. సో ఈ ఒక విధంగా కాదు టార్చర్ పెట్టింది, ఇది అధికారంలో లేనప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళు టీచర్ల మీద పగబట్టేశారు. ఇంకొకసారి వైఎస్ఆర్సీపీ కనుక గెలిస్తే ఈ టీచర్స్ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి టీచర్స్ అందరూ ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా ఎన్నికలకు ముందేమన్నాడు, అనా సిపిఎస్ఏ కదన్నా, అదేముందన్నా తీసేద్దాం పో అన్నా అని చెప్పి టీచర్లకు చెప్పి మోసం చేసి ఆ టీచర్ యూనియన్ లీడర్లని కొనేసి ఆ సిపిఎస్ గురించి ప్రస్తావిస్తే అప్పుడు అవగాహన లేకుండా మాటిచ్చాడని చెప్పి సిపిఎస్కు బదులుగా అదేదో తుగ్లక్ విధానం ఒకటి ప్రవేశపెట్టి టీచర్లను కిల్లా ముంచినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీ వాళ్ళది. ఇదిలా ఉండగా మరొక వైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆయన పిఠాపురంలో టీచర్స్ అందరికీ, గవర్నమెంట్ టీచర్స్ కావచ్చు, ప్రైవేట్ టీచర్స్ కావచ్చు, మొత్తం 2000 మందికి పిఠాపురము, గొల్లప్రోలు, కొత్తపల్లి ఈ 3 మండలాలకు సంబంధించి టీచర్స్గా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ ఆయన బట్టలు పంపించాడు. బట్టలు పంపించి ఆ విద్యాశాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా బట్టలు పంపించి పిల్లలకి ఇచ్చి ఆ పిల్లలను ఆ టీచర్స్కి ఆ బహుమానం ఇవ్వమని చెప్పి ఆ పిల్లలకు ఉపాధ్యాయుల పట్ల ఉండవలసినటువంటి గౌరవాన్ని గుర్తు చేస్తూ ఒక ఎమ్మెల్యేగా ఇప్పుడు ఆయనకి రేపొద్దున ఎలక్షన్లు ఏమి లేదు, పిఠాపురంలో ఉన్నటువంటి టీచర్లు ఏమి ఎలక్షన్ డ్యూటీకి కూడా రారు. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపొద్దున ఒకవేళ ఎలక్షన్ ఉన్నా కూడా ఆ నియోజకవర్గంలో పనిచేయరు, పక్క జిల్లాకో లేకపోతే ఎక్కడో రాయలసీమలో వేస్తారు వాళ్ళని. కానీ ఆయన ఉపాధ్యాయ దినోత్సవం రోజు ప్రతి ఉపాధ్యాయుడికి తను ఇక్కడ బ్రాకెట్లో ఆయన సొంత డబ్బులతో సొంత నిధులతో బట్టలు పెడితే ఈ కార్యక్రమాన్ని కూడా వెటకారం చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఇక్కడ చూడండి, టీచర్స్కి ఈ బహుమతి అందుకున్నటువంటి టీచర్ చెబుతాంది, నిజంగా కళ్ళలో నీళ్ళు వస్తుంది, నేను 30 సంవత్సరాలుగా టీచర్గా పనిచేస్తున్నాను, నన్ను ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ విధంగా బహుమతి ఇచ్చి అది కూడా టీచర్స్ డే రోజు గౌరవించినటువంటి చరిత్ర లేదు. నిజంగా ఉప ముఖ్యమంత్రి గారు మంచి పని చేశారు. పిల్లలకు మరియు ఉపాధ్యాయులకు మధ్య ఉండవలసినటువంటి ఆ బాండింగ్ను గుర్తు చేస్తూ ఆయన బహుమతులు పంపించి విద్యార్థులు విద్యార్థినుల ద్వారా ఇవ్వడం అనేది చాలా మంచి పరిణామము. ఇది చూసి అందరూ రాజకీయ నాయకులు నేర్చుకోవాలని కూడా చెబితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాత్రము టీచర్స్ మీద పగబట్టేశారు. అక్కడెక్కడో తాగి పడిపోయినటువంటి టీచర్ని తీసుకొని వచ్చి ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగింది, కూటమి ప్రభుత్వానికి మీరు అధికారం ఇచ్చారు, కూటమి ప్రభుత్వానికి అధికారం ఇస్తే టీచర్లు తాగేసి స్కూల్కి వస్తా ఉన్నారు, స్కూల్కి వచ్చి స్కూల్లో నిద్రపోతా ఉన్నారు, ఇలా నిద్రపోతా ఉంటే వీళ్ళు నిద్రపోతా ఉంటే ఇక పిల్లలకు ఇక చదువేమి చెప్తారని చెప్పి వాళ్ళైతే ఫేక్ న్యూస్ అయితే వైరల్ చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఏమి చేసినా తప్పు. దీనికి ఈ బట్టలు పంచిన దానికి మొన్నెక్కడో కోనసీమలో జరిగినటువంటి గొడవ ఏదైతే ఉందో ఫ్లెక్సీకి సంబంధించి, ఆ ఫ్లెక్సీకి సంబంధించినటువంటి విషయాన్ని డైవర్ట్ చేయడానికి బట్టలు పంచాడని చెప్పి సిగ్గు లేకుండా చెప్పేసుకుంటున్నారు, సిగ్గు లేకుండా వైరల్ చేస్తున్నారు. ఆయనకి ఇదేమి కొత్త కాదు, ఆయన ట్రెండ్ ఫాలో అవడు, ట్రెండ్ సెట్ చేస్తాడని చెప్పి అప్పట్లో గిరిజనులకు దుప్పట్లు పంచాడు, చెప్పులు పంచాడు, బట్టలు పంచాడు. మొన్నటికి మొన్న రాఖీ ఎవరైతే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి భర్త చనిపోయినటువంటి ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో, అమ్మ మీరు భయపడద్దండి, బాధపడద్దండి, మీకు నేనున్నాను, నేను కేవలం పిఠాపురం ఎమ్మెల్యేనో లేకపోతే డిప్యూటీ చీఫ్ మినిస్టరో కాదు, నేను సొంత తోబుట్టులాగా నన్ను ఫీల్ అవ్వండి అని చెప్పి వాళ్ళలో భరోసా నింపడానికి బట్టలు పంపించాడు. అదేవిధంగా మొన్నటికి మొన్న పిఠాపురం నియోజకవర్గం మొత్తం మహిళలు కూడా సత్యనారాయణ వ్రతమో ఏదో ఒక వ్రతం చేసి అందరికీ బట్టలు పెట్టాడు. సో ఆయన ఏదో ఫస్ట్ టైం ఈ విధంగా బట్టలు పంచుతా ఉన్నట్లు 2000 మందికి బట్టలు ఇచ్చేసంట. ఆ ఫ్లెక్సీ గొడవ ఏదైతే ఉందో దానిని డైవర్ట్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారు డైవర్షన్ పాలిటిక్స్ నడిపిస్తా ఉన్నారని చెప్పి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. ఆ ఫ్లెక్సీ గొడవ ఎప్పుడో సమసిపోయింది. ఎవరో కుర్రాళ్ళు ఫ్లెక్సీ రాశారు, అది కూడా పవన్ కళ్యాణ్ రాసించలేదు కదా, రాశారు, దాని మీద చర్యలు తీసుకున్నారు, ఫ్లెక్సీ చించేశారు, ఫ్లెక్సీలో ఉన్నటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇంకా దానికి మించి పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు? ఏమి జరిగినా పవన్ కళ్యాణ్ గారి మీద ఫ్లెక్సీ కట్టినా వీళ్ళకి ఇబ్బందే. పవన్ కళ్యాణ్ అనే పేరంటేనే వాళ్ళకు భయము, వణుకు పుట్టిపోయి ఏవి పడితే అవి వాళ్ళైతే వైరల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో కుక్కలు మొరుగుతూ ఉంటే ఏనుగు నడుస్తూ ఉన్నట్లు వీళ్ళు మొరుగుతానే ఉన్నారు, ఆయన పని ఆయన చేసుకుంటా వెళ్తా ఉన్నాడు. సో చెప్పులు పంచినప్పుడే కామెడీ చేశారు. చెప్పులు పంచడానికి, దుప్పట్లు పంచడానికి, బట్టలు పంచడానికి కాదు నిన్ను మంత్రి చేసింది, నిన్ను మంత్రి చేసింది ఆ పని చేయడానికి ఈ పని చేయడానికి అని చెప్పి కామెడీ చేశారు. ఆయన ఆ పని చేస్తున్నాడు, ఈ పని చేస్తున్నాడు. ఆయనకేమి సిమెంట్ ఫ్యాక్టరీ లేదు, ఆయనేమి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని కోట్ల రూపాయలు కొల్లగొట్టి, ప్రజాధనాన్ని కొల్లగొట్టి 32 కేసుల్లో ఇరుక్కుని 1,00,000 కోట్ల రూపాయలేం సంపాదించలేదు. ఆ డబ్బింగ్ సినిమాలు ఏవో చేస్తే డబ్బులు వచ్చిన డబ్బులతో ఆయన సొంతంగా ఆయన బట్టలు కాకపోతే ఇంకోటి ఇస్తాడు. మీకు వచ్చిన నొప్పి కానీ కష్టం కానీ ఏముంది? కానీ పవన్ కళ్యాణ్ గారు ఏమి చేసినా తప్పే అన్నట్లు వీళ్ళు నిన్నటికి నిన్న ఆ టీచర్స్కు బట్టలు పంచినటువంటి కార్యక్రమం మీద కూడా వాళ్ళైతే కనుక విషం చిమ్మేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆ బట్టలు అందుకున్నటువంటి ఆ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మేము ఎప్పుడు రాజకీయాల్లో ఇలాంటి మంచి రాజకీయ నాయకులు కూడా ఉంటారా, మమ్మల్ని కూడా గుర్తిస్తారా, కేవలము వాళ్ళని పోలింగ్ బూత్లో ఆఫీసర్ల లాగానే వాడుకునే వాళ్ళు రాజకీయ నాయకులు ఒకప్పుడు. అలాంటిది ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే అయి ఉండి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి స్కూళ్ళన్నిటినీ లెక్కేసుకొని పేర్లు రాసి అందరికీ బట్టలు పంపించాడు అంటే అది ఎంత అయింది? కోటి రూపాయలు అయిందా, 2 కోట్ల రూపాయలు అయిందా అనేది పక్కన పెడితే అది ఎంత మంచి కార్యక్రమం అండి. నిన్న వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తూ ఉంటే వీళ్ళు అరిసే వాళ్ళు అరుస్తూ ఉంటారు, మురిగే వాళ్ళు మురుగుతూ ఉంటారు, కానీ వాళ్ళ ముఖంలో ఉన్నటువంటి చిరునవ్వే పవన్ కళ్యాణ్ గారికి ఆశీర్వాదం లాగా పనిచేస్తుంది. సో వీళ్ళు పెట్టరు, ఇంకొకటి పెట్టేవాడిని కూడా పెట్టనివ్వరు. మామిడి పండ్లు పంచిన దానికి కూడా కామెడీ చేశారు. ఆ మామిడి పండ్లు ఎంత అంటే 30 రూపాయలు మామిడి పండ్లు పంచడం ఏంది, 40 రూపాయలు మామిడి పండ్లు పంచడం ఏంటంటే మామిడి పండ్లు కాదు కానీ కనీసం జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక అరటి పండు అయినా పేదలకు పంచినటువంటి వీడియో కానీ ఆ ఫోటో కానీ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మన సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారు. పిల్లికి భిక్షం పెట్టనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నడుపుతున్నటువంటి పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి వీళ్ళు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన సొంత డబ్బులు ఈ విధంగా ఆయన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఆయన మీద కామెడీలు చేస్తూ ఉంటే అందుకే వీళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా 151 నుంచి 5 మిస్ అయ్యింది. ఆ 5 ఎప్పటికీ రాదనుకోండి. సో మొత్తానికి ఉపాధ్యాయుల మీద, టీచర్ల మీద అయితే వీళ్ళు పగబట్టేశారు. అప్పట్లో జీతాలు ఇవ్వకుండా ఇప్పుడు వాళ్ళు తాగుబోతులు, తిరుగుబోతులు అని చెప్పి పోస్టులు పెట్టి ఈ విధంగా వాళ్ళనైతే అవమానించే విధంగా వాళ్ళు పోస్టులు పెడతా ఉన్నారు. సో మొత్తం వ్యవహారము మొత్తం ఇప్పుడు సోషల్ మీడియా జమానా అయిపోయింది. మీరు సాక్షి పేపర్లోనో లేకపోతే సాక్షి మీడియాలోనో లేకపోతే మీరు కొనుగోలు చేసినటువంటి యూట్యూబర్ల చేత వీడియోలు చేపిస్తేనో లేకపోతే మీరు పే చేస్తున్నటువంటి ఆ పేటిఎం హ్యాండిల్స్ ఏమున్నాయో సోషల్ మీడియాలో వాళ్ళ ద్వారా పోస్టులు పెట్టించినంత మాత్రాన జనాలు నమ్మరు. సో ఈ ప్రతిరోజు ఫేక్ న్యూస్లే. దేశంలో ఎక్కడ జరిగినా, ఇంకా ఒక అడుగు ముందుకేసి ప్రపంచంలో ఎక్కడ జరిగినా ఆ ఫోటోలన్నీ తీసుకొని వచ్చి అది ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతూ ఉంది, కూటమి ప్రభుత్వమే చేయిస్తూ ఉందని చెప్పి ప్రతిరోజు ఫేక్ న్యూస్లు వాళ్ళు వండి వారుస్తున్నారు. ఖచ్చితంగా హోంశాఖ కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. అమరావతి మీద ఏడుస్తారు, పోలవరం మీద ఏడుస్తారు, వైజాగ్ మీద ఏడుస్తారు. మొన్నటికి కుప్పంలో నీళ్లు వస్తా అంటే నీళ్లు ఆగిపోయిందని పోస్టులు పెట్టారు. ఇంకా దుర్మార్గంగా, ఇంకా దిగజారి వికలాంగుల మీద కూడా కామెడీ చేశారు. ఎవరో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఒక అతన్ని తీసుకొని వచ్చి అతనికి నాకు చేయలేదు, నాకు వికలాంగుల పెన్షన్ కట్ చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా చెయ్యి ఉన్న అతను కామెడీ చేసి వీడియో చేస్తే అతను అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ప్రతిరోజు ఫేక్ న్యూస్లతో రెచ్చిపోతా ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రము ఆ మామిడి పండ్లు పంచినప్పుడే, కామెడీ చేసినప్పుడే కనుక ఆయన కనుక ఫీల్ అయింటే ఈరోజు ఇక్కడ వరకు వచ్చేవాడు కాదు. ఆయన వీళ్ళను కుక్కల కన్నా హీనంగా చూస్తున్నాడు. కుక్కలు మొరుగుతూ ఉంటాయి, నా పని నేను చేసుకుంటా వెళ్తానని ఆయన అనుకున్నటువంటి పని అనుకున్నట్లు చేసుకుంటూ వెళ్తున్నాడు. ముఖ్యంగా ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి పిఠాపురం నియోజకవర్గానికి ఆయన వీలు దొరికినప్పుడంతా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా అని సినిమాలో డైలాగ్ మాత్రమే చెప్పాడు. ఇప్పుడు పిఠాపురం విషయంలో చేసి చూపిస్తున్నాడు. అదేవిధంగా 100 పడకల ఆసుపత్రి హామీ అయితే ఇచ్చాడు, అది పనులు కూడా మొదలుపెట్టారు. అది ఒకటే కాదు, ఒక ఎమ్మెల్యే అంటే ఒక నియోజకవర్గంలో కేవలము ఇసుక దోచుకోవడం కోసము, సెటిల్మెంట్లు దందాలు చేసుకోవడం కోసము అనుకునేటువంటి ఈ రోజుల్లో ఒక ఎమ్మెల్యే అంటే ఆయన పిఠాపురంలో అందుబాటులో లేనప్పటికీ కూడా కమిటీలు వేసి వాళ్ళ సమస్యను ఈయనే తెలుసుకుని పరిష్కార మార్గం కూడా చూపుతున్నాడు. సో ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలన్నిటినీ నెరవేర్చి 175 నియోజకవర్గంలో పిఠాపురాన్ని నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆశయంతో పనిచేస్తా ఉన్నాడు. సరే చూద్దాం, మరి ఇంకా 4 సంవత్సరాలు ఉంది కాబట్టి, ఒక సంవత్సరమే అయింది కాబట్టి పిఠాపురంలో ఏ విధంగా డెవలప్మెంట్ జరగబోతుందనేది తెలియాలంటే వేచి చూడాల్సిందే. సో ఎట్టకేలకు పిఠాపురం వాళ్ళు మంచి నిర్ణయం తీసుకొని పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇవ్వడం వల్ల పిఠాపురం చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఆయన డెవలప్మెంట్ అయితే చేస్తున్నాడు. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.